ఆంధ్రప్రదేశ్ రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల ఫలితాలు డిసైడ్ అయిపోయాయా? ప్రస్తుత పరిణామాలన్నీ ప్రతిపక్షానికి అనుకూలంగా మారిపోతున్నాయనిపిస్తుంది. అసలు చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో ఎందుకు గెలిచారు? మరి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు ఎందుకు ఓడిపోనున్నారు? jagan ఎలా గెలవాలన్నారో చూద్దాం. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గెలవడానికి గల కారణాలు: రాష్ట్ర విభజన జరగడం, సీనియారిటీ అంటూ tdp ప్రచారం చేయడం, తొమ్మిదేళ్లు సీఎంగా అనుభవం ఉన్నదంటూ చంద్రబాబు చెప్పుకోవడం, దేశవ్యాప్తంగా ఊపు మీదున్న బీజేపీ మిత్రపక్షాలు కలవడం, సినీ ప్రేక్షకులు పవన్ అభిమానులు కాపుల కోసం pawan kalyan ఆరు వందల హామీలు, ముఖ్యంగా రైతు డ్వాక్రా రుణాల మాఫీ, ఇంటికో ఉద్యోగం, కాపులను బీసీలో చేర్చడం, నిరుద్యోగ భృతి ఇలా చెప్పడం, ఏకపక్షంగా tdp విభజన చేసిన ఎల్లో మీడియా, ఎన్నికలకు ఎంత ఖర్చైనా పెట్టగలిగే బినామీలు ఉండడం, ఇలా యువత కోసం ఉద్యోగం pawan kalyan, నిరుద్యోగ భృతి కాపుల కోసం pawan kalyan, కాపుల బీసీలోకి చేర్చడం, విస్తృతంగా jagan పై విష ప్రచారం జరిగి మోడీని బీజేపీని కలుపుకోవడం, ఇన్ని రకాలుగా అబద్ధపు హామీలు ఇచ్చి tdp గెలిచింది. మరైతే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు ఓటమి jagan గెలుపుకు కారణాలు ఇవే. అయితే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు ఓటమికి jagan గెలుపుకు కారణాలు: అమలు చేయలేని తప్పుడు హామీలు ఇవ్వడం వల్ల చంద్రబాబుపై ప్రజల్లో నమ్మకం లేకుండా పోయింది. అసెంబ్లీలో బయట jagan వ్యవహార శైలి, పక్కాగా లెక్కలతో కూడిన వివరణ, ధైర్యం, తెగింపు jagan కు కలిసొచ్చే అంశాలు. ప్రజా సమస్యపై jagan పర్యటించడం, ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఎక్కువ సమయం ప్రజల్లో ఉండడం, jagan నిత్యం చంద్రబాబు ఆ పార్టీ నేతల అన్యాయాలు, అక్రమాలు, అవినీతికి అనుక్షణం ఎత్తిచూపడం, భూదోపిడీ, పార్టీ ఫిరాయింపులను చంద్రబాబు దగ్గరుండి ప్రోత్సహించడం వల్ల చంద్రబాబుకు వ్యతిరేకత ఏర్పడడం, ముఖ్యంగా లోకేష్ కు మంత్రిని చేయడం, లోకేష్ కుల రాజకీయాలు చేయడం, భూ బకాసులను అండగా ఉండి లెక్కలేని కబ్జాలు చేయించడం, కాపుల్లో వ్యతిరేకత, ముస్లింలకు ఏమాత్రం జరగని న్యాయం, మహిళలపై అమ్మాయిలపై వేధింపులు ఎక్కువ అవడం, ఉద్యోగులపైన ఆగని దౌర్జన్యాలు, చంద్రబాబు మాటలకు చేతులకు పొంతనలేని పరిపాలన ఇవ్వడం వెరసి చంద్రబాబు ఓటమికి jagan గెలుపునకు కారణాలు నిలుస్తాయనడంలో సందేహం లేదు.